ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ డబ్బా పడేయకుండా నేను ఇది అయిపోయిన తర్వాత యూజ్ చేస్తున్నాను. చాలా బాగా మహిళలకి ఇది ఉపయోగపడిద్ది. వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి మహిళకి ఉపయోగపడిద్ది. మీకు డోర్స్ ఉన్నా, కబోర్డ్లకి డోర్లున్నా, ర్యాకులున్నా, ఎన్ని ఉన్నా సరే ఇది మాత్రం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇలా స్కేల్ తీసుకొని అన్ని వైపులా కొంచెం ఇక్కడ క్రాస్గా తీసుకోవాలి. ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి మనం. యాక్సా బ్లేడ్ తీసుకున్నాను నేను. మీరు చాకుతో అయినా వేడి చేసి అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే యాక్సా బ్లేడ్తో చాలా ఈజీగా వస్తుంది, కొంచెం కష్టపడాలి. ఇలా రెండుగా కట్ చేసుకున్నాను. షోల్డరింగ్ రాడ్ ఒకటి తీసుకొని స్విచ్ ఆన్ చేసి అక్కడ లైట్ వెలుగుతుంది చూడండి, ఇది ఆన్లో ఉన్నట్టు లెక్క. ఆన్లో పెట్టుకొని వీటికి బెజ్జాలు పెట్టుకోవాలి మనం అడుగున. ఇలా వరుసగా ఎన్ని కావాలంటే అన్ని. ఇందులో మనం ఏం వేసినా చుక్క నీళ్లు నిలబడకుండా చాలా బాగా హెల్ప్గా ఉంటుంది ఇది. ఇలా చుట్టూ 1 by 1 1 by 1 ఎక్కడైతే నీళ్ళు ఆగుతాయి అనుకుంటామో అలాంటి చోట మీరు బెజ్జాలు పెట్టుకోండి. దీన్ని మనం తిరగదిప్పైనా కూడా బెజ్జాలు పెట్టుకోవచ్చు. ఆయిల్ can అన్నమాట ఇది. వాడేసిన తర్వాత మనం ఉల్లిపాయలకి వేస్తూ ఉంటాం కదా, వేడివేడి దీంట్లో ఏం వేయకుండా ఓన్లీ నీటికి మాత్రమే ఉపయోగించే వాటిని ఇందులో వేసుకుంటూ నేనైతే ఏం చేస్తానో చూడండి వీడియోలో, ఎక్కడ ఆపొద్దు. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. కామెంట్ పెడుతున్న వారికి, సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్పుకుంటున్నాను. ఇలా బెజ్జాలు పెట్టుకొని రెండు కలిపేసి షోల్డరింగ్ రడ్డుతో అటువైపు ఇటువైపు బెజ్జం పెట్టుకోవాలి. ఇలా వేడి చేస్తే వేడిగా ఉంది చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతికి అంటుకుంటే మాత్రం బొబ్బలు వస్తాయి. ఇలాంటిది ట్యాగ్స్ ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టుకున్నామంటే అత్యవసరమైనప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దగా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. పెద్దవాటికి వేసుకోవచ్చు, చిన్నవాటికి కూడా మీరు ఈ ట్యాగ్స్ వేసుకోవచ్చు. ఎలాంటి వాటికైనా మీరు వీటిని ఈజీగా ఉపయోగించుకోవచ్చు. మన దగ్గర మేకులు లేనప్పుడు ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇలాంటిది ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకోండి. దీన్ని ఇలా రెండిటికి కలిపి ట్యాగ్ వేసుకోవాలి. రెండైనా వేసుకోవచ్చు మీరు, ఒకటైనా వేసుకోవచ్చు. ఇలా దీంట్లో నుంచి చిన్న బెజ్జం ఇస్తాడు కదా, అలా వేసేసి లాగి మనకి లూజ్ ఎంత కావాలో, లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు, లేదా స్ట్రాంగ్ కావాలంటే గట్టిగా ఉండాలి అంటే గట్టిగా పెట్టుకోవచ్చు అన్నమాట. గట్టిగా వీటిని లాగామంటే ఈజీగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంతవరకు కావాలో అంతవరకు మనకి ఇది ఉపయోగపడుతుంది. ఆ తర్వాత కత్తెర లేకుండా నేను యాక్సా బ్లేడ్ తోటే కట్ చేస్తున్నాను. ఈ చిన్నది కూడా ఉపయోగపడిద్ది మనకి, పక్కన పెట్టుకుందాం. ఇది చిన్నదే కదా తీసేసిందని పడేయద్దు, అది కూడా ఉపయోగపడుతుంది. దీన్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. అంట్ల స్టాండులో మనం చిన్న చిన్న ఇలాంటివి వేసినప్పుడు కింద పడిపోతూ ఉంటాయి, గలగలమని శబ్దం వస్తూ ఉంటుంది. మనం ఇవి డైలీ వాడేవి కాదు, ఎప్పుడన్నా ఒకసారి అవసరమైనప్పుడు ఎక్కడన్నా ప్రయాణంలో తినేసి పడేస్తూ ఉంటాం కదా, అందుకోసం వీటిని ఉపయోగిస్తాం. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, దీంట్లో పెడితే చూడండి కింద పడిపోతున్నాయి ఫోర్కులు, ఫోర్క్ స్పూన్స్, cinna chinna spoons ఏవి కూడా ఇందులో నిలబడవు. అందుకని దీన్ని పక్కన పెడుతున్నాను. పెట్టేసి ఈ డబ్బాని బాగా కొంచెం గోరెచ్చని నీళ్ళు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి మొత్తం అన్ని వైపులు. ఇక దీనికి పెయింటింగ్ వేయాల్సిన అవసరం అయితే లేదు, ఇలానే డైరెక్ట్గా వాడుకోవచ్చు. కలర్ బాగుంది కాబట్టి ఆ పేపర్ తీసేసినా బాగానే ఉంటుంది, తీయకపోయినా కూడా బాగానే ఉంటుంది. దీంట్లో నేను మట్టి కప్పులు పెడుతున్నాను, ఎందుకంటే స్టాండ్లో వేసినప్పుడు ఒకటి తీయబోయి ఇంకో ఒక్కొక్కటి మనం కదిలిచ్చినప్పుడు ఇవి క్రాకులు ఇచ్చి పెచ్చుల్లాగా ఊడిపోయి కప్పులు పనికి రాకుండా అయిపోతాయి కదా. ఇలా ప్రత్యేకంగా వీటికి మట్టి పాత్రకి, గాజు పాత్రలకి, కప్పులకి ఇలా మనం ఈజీగా వాడుకోవచ్చు. ఒకే దాంట్లో ఉంటాయి, కదిలీయకుండా వీటికి దెబ్బలు తగలకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మీరు ఎన్ని పడితే అన్నీ పెట్టుకోవచ్చు. నేనైతే 7 కప్పులు పట్టినాయి, మిగిలినవి వేరే దాంట్లో పెట్టేశాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఇవన్నీ తోమినయే గోరువెచ్చని నీళ్ళల్లో మళ్ళీ కడిగేసి ఇందులో వేస్తున్నాను. నీళ్ళు బాగా పోయిన తర్వాత మనం తీసి వేరే దాంట్లో మార్చుకొని దాచుకోవచ్చు. ప్రయాణాలకి ఇలా సిద్ధం చేసి ఉంచుకుంటే ఇబ్బంది ఉండదు. కొంచెం గోరువెచ్చని నీళ్లు సర్పు వేసి కడిగేసి మళ్ళీ బేషన్లో మంచినీళ్ళు పోసి దాంట్లో మళ్ళీ ఒకసారి ఇలా కదిలిచ్చి నేను టీ, కత్తెరలు, ఫోర్కులు, cinna chinna spunlu, ప్లాస్టిక్ స్పూన్లు, ప్లాస్టిక్ అంటే మనం ఒక్కసారి తినేసి ప్రయాణాల్లో పడేసుకోవచ్చు.
అందుకని నేను వీటన్నిటిని ఇలా కడిగేసి దీంట్లో వేస్తున్నాను. నీళ్లు మొత్తం చక్కగా కిందకి దిగిపోతాయి. మీకు చుక్క నీళ్లు నిలబడవు ఇందులో. డ్రై అయిన తర్వాత వేరే ఒక డబ్బాలో మీరు దాచుకుంటే దాని మీద ప్లాస్టర్ అంటించుకున్నారనుకో ఈజీగా తీసుకోవచ్చు. ఇలా చూడండి, కూరగాయలు తీసే కట్టరు, స్పూన్లు, ఫోర్కులు అన్నీ దీంట్లో వేసేస్తున్నాను. చాలా ఈజీగా. ఇవి నిమ్మకాయలు పిండేవి అన్నమాట. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి, స్టాండ్లో వేసినప్పుడు కింద నుంచి పడిపోతూ ఇరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇలాంటి చిన్న చిన్నవన్నీ ఎన్ని ఉంటాయి అన్నీ ఇలాంటి డబ్బాల్లో మనం వేసుకున్నామంటే వెతుక్కుండే పని లేకుండా ఉంటాయి. ఆ తర్వాత మీరు వేరే దాంట్లోకి మార్చుకోవచ్చు. నీళ్ళన్నీ కిందకి దిగిపోయి బాగా ఆరిపోయిన తర్వాత మీరు దీన్ని మార్చుకోవచ్చు. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. Comment పెడుతున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కొత్తవారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా పేరు Rahelamma Bujji. నా ఛానల్ చూస్తున్న అందరికీ thank you చెప్పుకుంటున్నాను. ఇక నీళ్లు చూడండి ఎలా కిందకి దిగిపోతున్నాయో. మనకు నీళ్ళైతే అస్సలు మిగలవు. ఇది కొంతకాలం వాడుకోవచ్చు. ఆ తర్వాత మీరు స్పూన్లు, స్టాండ్లు సపరేట్గా ఉంటాయి, అవి తెచ్చుకోవచ్చు. నేనైతే టెంపరీగా ఇలా సిద్ధం చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తవారైతే. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.